సైకిల్ తొక్కుతుంటే కాలు నొప్పులు వస్తున్నాయని చెప్పి బైక్ కొన్నావు. బైక్ నడుపుతుంటే నడుము నొప్పి వస్తుందని చెప్పి కార్ కొన్నావు. కార్ డ్రైవ్ చేస్తుంటే బొజ్జొస్తుందని చెప్పి జిమ్ లో జాయిన్ అయ్యావు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నావు? మళ్ళీ సైకిలే తొక్కుతున్నావు. దీన్నే రీసైక్లింగ్ అంటారు.
సార్ టైం ఎంత? టైం ఎంత సార్?
ఈ పిల్ల టైం చెప్పేదాకా వదిలేలా లేదు. ఇప్పుడు వాచ్ పని చేయట్లేదంటే నవ్విద్దేమో.
టైం ఎంత సార్?
చూసుకో.
ఏం కనిపించట్లేదుగా.
కనిపిస్తే నేను చూసుకోనా? వాచ్ పని చేయట్లా.
పనిచేయని వచ్చి ఎందుకు పెట్టుకున్నాడు?
పని చేయదని నాకు తెలుసు, మీకు తెలియదు కదా.
బావి లేకపోతే బిందెల్లో ఉంటావు, బువ్వ తిందామంటే ముద్దల్లో ఉంటావు, ముద్దల్లో నన్ను చూసి ముద్దివ్వమంటావు, ముద్దడగినా ముందే మరుగైపోతుంటావు. ఏమాయ చేశావు, ఏమాయ చేశావు, ఏమాయ చేశావు ఓరి మామ, నువ్వు నా మనసు దొక్కావే చందమామ. ఏమాయ చేశావు ఓరి మామ.